సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత గుర్తింపు సంఘమే తీసుకోవాలని, ప్రభుత్వంతో మాట్లాడి తమ సమస్యలను పరిష్కరించాలని బాధితులు లక్క శ్రవణ్, జక్కు శ్రావణ్లు కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యను పరిష్కరిస్తామని చెప్పి గుర్తింపు సంఘంగా గెలిచిన ఏఐటీయూసీనే ముందుండి తమ సమస్య పరిష్కారం కోసం పోరాడాలని, ఏఐటీయూసీ వెంట నడవడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. తమ సమస్య ప్రభుత్వ పరిధిలో ఉందని తెలిపారు. కాబట్టి తమ ఎమ్మెల్యే సాంబశివరావుతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్యను పరిష్కరించే బాధ్యతను సీతారామయ్య చేపట్టాలని కోరారు. సమస్య జాప్యం అవుతుండడంతోనే తాము కడుపుమంటతో భాస్కర్రావు భవన్ ముందు నిరసన చేస్తామని, అందులో ఏ కార్మిక సంఘం ప్రోద్బలం లేదని వెల్లడించారు.
మేము నిన్న ఏదైతే ప్రెస్ భవన్లో మీటింగ్ పెడదామని చెప్పేసి వస్తున్న దారిలో అనుకోకుండా అక్కడ ఏఐటి సీతారామయ్య గారు ఆఫీసులో ఉన్నందుకు దాన్ని అడుగుదాం, మరి దానికి జనక్ ప్రసాద్ గారు ఈ విధంగా దాన్ని మీరు ప్రభుత్వం పట్ల ప్రతిదీ మేము తీసుకువచ్చి పెట్టినాము, దానికి సింగరేణి సంస్థ దగ్గరికి ఏదైతే ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఉన్న సీతారామయ్య గారు రానందుకు, ముందడుగు వేయనందుకు, కలిసికట్టుగా రానందుకు మాత్రమే ఇది అవ్వట్లేదని చెప్పేసి జనక్ ప్రసాద్ గారు మాకు చెప్పినందున దీన్ని క్లారిఫై కోసం అని చెప్పేసి నిన్న మేము ఏదైతే ఏఐటీయూసీ భవన్ ముంగట నిరసన కూర్చున్నామో, మీరంతా కూడా వేరే యొక్క పార్టీ యూనియన్ లీడర్లకు సంబంధించిన మనుషులు, మీరు అందుకే ఈరోజు వచ్చి మమ్మల్ని ముసిగొలుపుతున్నారు. ఈరోజు ఏఐటీయూసీని మొత్తం మీరు అది మన్నుపాలు చేస్తున్నారు, అది ఇది అనడం చాలా హాస్యాస్పదం. దీన్ని మేము ఖండిస్తున్నాము. మేము ఎవరి ట్రేడ్ యూనియన్లకు సంబంధించినటువంటి వాళ్ళం కాదు, మేము కేవలం మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులకు సంబంధించిన బాధితులము మాత్రమే. మేము మిమ్మల్ని ఇప్పటికైనా ఒక్కటే మిమ్మల్ని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా అడిగేది ఏంటిదనంటే, నిన్న అంతగానో మేము చేసినా కూడా సార్ మరి నెక్స్ట్ ఏం చేస్తారు, దీన్ని గవర్ గవర్నమెంట్ పద్ధతిలో పరిధిలో ఉన్నదనేసి అన్నారు, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని అడిగితే ఏ విషయమైనా మేము తర్వాత మాట్లాడుకొని కొన్ని రోజులకు సమాధానం ఇస్తామని అన్నారు. అంటే ఇలా సమయం ఇచ్చుకుంటూ పోతే ఆల్రెడీ మీది సంవత్సరంన్నర కాలం దగ్గరకు వస్తుంది, ఇంకా ఆరు నెలల సమయం అయిపోయేది ఉంటే మీరు ఇంకా మాకు ఎప్పుడు సమయము ఇవి ఈ విషయం పట్ల మాట్లాడతారు. మీరు ప్రభుత్వం పద్ధతిలో వెళ్ళాలనంటే మీరు ఏ పద్ధతిలో వెళ్తారు? ఇప్పుడున్నటువంటి లోకల్ ఎమ్మెల్యేలను తీసుకొని వెళ్తారా, లేకపోతే మీ సాంబశివరావు సార్ తీసుకొని రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కోరుతారా? ఏదో ఒకటి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని మేము ఖచ్చితంగా అడుగుతున్నాము.
నిన్నటి రోజున ఏదైతే ఏఐటీయూసీ భాస్కర్రావు భవన్ వద్ద మేము నిరసన వ్యక్తం చేసినామో ఆ నిరసన పట్ల ఏఐటీయూసీ సీతారామయ్య గారు మమ్మల్ని ఏది మీరు ఎవరో పురిగొల్పితే వచ్చారు అని చెప్పి అనడం మాకు చాలా బాధాకరం. మమ్మల్ని ఎవరు పురిగొల్పలేదు సార్, సీతారామయ్య సార్. మీకు మేము పదే పదే కాళ్ళు మొక్కి మరీ వేడుకున్నది ఏంటంటే మాకు వయసు భారమవుతుంది, నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మేము ఉద్యోగం చేసినా వేస్టే, ఈ లోపే మాకు ఏమన్నా ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని చెప్పి వేడుకోవడం జరిగింది. ఆయన ఇది పద్ధతి కాదు అని అన్నారు. ఇది పద్ధతి కాదని అంటున్న గుర్తింపు సంఘ నాయకులకు మేము ఒకటి తెలియజేయాల్సుకున్నాం. ఈ యొక్క రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏ ప్రభుత్వం పాలనలో ఉన్న, గతంలో బ్రిటిష్ ప్రభుత్వం మన దేశాన్ని పరిపాలించిన ఫస్ట్ తిరుగుబాటే మొదలైంది. తిరుగుబాటు మీన్స్ ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళని ప్రశ్నించినప్పుడే మన హక్కులనేది సాధించుకోవడం జరుగుతుందని చెప్పి అది అప్పుడు ఆ తిరుగుబాటు చేశారు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆంధ్ర వారిపై కానీ ప్రభుత్వంపై పై తిరుగుబాటు చేసి అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించినప్పుడే మనకు స్వచ్ఛ తెలంగాణ, సపరేట్ తెలంగాణ రావడం జరిగింది. దానిలో భాగంగానే ఏదైతే గుర్తింపు సంఘంగా కార్మికుల మేము కార్మికుల పక్షాన పోరాడతామని చెప్పి సిపిఐ తరపు నుంచి అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘం ఏఐటీయూసీ గెలిచింది కాబట్టి ఏఐటీయూసీకే పూర్తి హక్కులు ఉన్నాయి కాబట్టి డిపార్ట్మెంట్లో కానీ హెడ్ ఆఫీస్లో కానీ వాదించి సమస్యను పరిష్కరించే దమ్మున్నదని చెప్పి మేము వారి వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా సమస్యను ఎందుకు పట్టించుకుంటలేరు, ఇంకెన్ని సంవత్సరాలు మేము ఇట్లా వయోభారం అయినా కూడా ఎందుకు ఇబ్బంది పడాలి, మీరు ఎందుకు పట్టించుకుంటలేరు అని కాలయాపన చేస్తున్నారని చెప్పి వారిని నిలదీయడం జరిగింది. ఆ సందర్భంగా సీతారామయ్య గారు దాటవేసే ధోరణిని ప్రదర్శించారు. ఏమని, ఇది మేము సిఎన్ఎండి గారికి స్ట్రక్చర్ మీటింగ్లో చెప్పినాం, డైరెక్టర్స్ మీటింగ్లో చెప్పినాం, అది వెంటనే వాళ్ళు అడ్వకేట్ జనరల్ ఒపీనియన్కి పంపించారు. అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ అనేది వచ్చిన నాడే మీకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పారు. మేము అడ్వకేట్ జనరల్కి అయితే పంపించేదాకా పనిచేసినాం, తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అని అంటే ప్రభుత్వం దగ్గరికి మీతో పాటు మేము కూడా వస్తాం, మీరు ముందు నడవండి అని మేము డిమాండ్ చేసినాం నిన్న. మిమ్మల్ని మీరు ముందు నడిస్తే మీ వెంట వారసులమైన మేము వస్తాం. కంపెనీలో ఉన్న కొంతమంది ఎవరైతే మారుపేర్లతో ఇప్పటికి కూడా థర్టీ పర్సెంట్ ఉద్యోగులుగా చలామణి అవుతూ చేస్తున్నారో వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు కదా, వాళ్ళు కూడా మీతో వస్తారు కదా అని చెప్పి మేము.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు పార్తపల్లి హరీష్, వంగ సంతోష్, సందీప్, ఇచ్చంపల్లి ఓం ప్రకాష్, డిష్ బాబు, పుట్ట సత్యం, సంతోష్, వంశీ, ధనాడరాజు, మోత్కూరి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.